ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన చట్టపరమైన కేసు గురించి మాట్లాడుకుందాం. ఒకసారి ఆలోచించండి, మనం అన్ని రూల్స్ పాటిస్తాం, కానీ ప్రభుత్వం వచ్చి ఏ కారణం చెప్పకుండా సింపుల్గా నో అని చెప్తే పరిస్థితేంటి? అసలు ఏం జరుగుతుంది? ఈరోజు కథ మొత్తం ఈ ఒక్క పవర్ఫుల్ ప్రశ్న చుట్టూనే తిరుగుతుంది.
అవును, ఒక అఫీషియల్ డెసిషన్ ఏకపక్షంగా మనకు అన్యాయంగా అనిపించినప్పుడు జస్ట్ ఒక సమాధానం కోసం, ఒక ఎందుకు అన్న ప్రశ్నకి జవాబు కోసం పోరాడటం ఎంత కష్టమో ఈ కథ మనకు చూపిస్తుంది. ఇది ఏదో ఒక రెండు రోజుల్లో తేలిపోయింది కాదు, దశాబ్దాల పాటు సాగిన పోరాటం. ఆ కథ ఏంటో ఇప్పుడు చూద్దాం.
సరే, ముందుగా ఈ కథలో ఉన్నదెవరు, వాళ్ల పోరాటం దేనికోసం, ఆ వివరాల్లోకి వెళ్దాం. కథ మొదలయ్యేది మీర్ సఫ్దర్ అలీ ఇంకా ఆయనతో పాటు మరికొంతమంది పిటిషనర్లతో. వీళ్లందరికీ తెలంగాణలోని వికారాబాద్ జిల్లాలో 21 ఎకరాల భూమి ఉంది. ఇది నిన్నో మొన్నో కొన్నది కాదండోయ్, దాదాపు 40 ఏళ్ల క్రితం అంటే 1986లో చట్టబద్ధంగా కొన్నారు. వాళ్ల దగ్గర దానికి సంబంధించిన ప్రతి ఒక్క డాక్యుమెంట్ ఉంది. వాళ్ళు అడిగింది పెద్ద కోరికేం కాదు, చాలా సింపుల్. ప్రభుత్వ రికార్డులలో ఆ భూమికి యజమానులుగా తమ పేర్లను ఎక్కించమని. టెక్నికల్గా చెప్పాలంటే దీన్నే మ్యూటేషన్ అంటారు. చాలా మామూలు ప్రాసెస్ ఇది.
కాని అంత సింపుల్ పనికోసం వాళ్లు పడ్డ కష్టమంతా ఇంతా కాదు. ప్రభుత్వ ఆఫీసులు, కోర్టుల చుట్టూ ఎన్ని సంవత్సరాలు తిరగాల్సి వచ్చిందో తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతాం. వాళ్ల ప్రయాణం ఎలా సాగిందో చూద్దాం.
వాళ్ళకు కావాల్సింది ఇదే పట్టాదార్ పాస్బుక్. ఇది జస్ట్ ఒక పేపర్ ముక్క కాదు, అది వాళ్ల భూమి మీద వాళ్లకున్న హక్కుకి ఒక అధికారిక స్టాంపు లాంటిది. కానీ ఆ స్టాంపు వేయించుకోవటమే వాళ్లకొక పెద్ద సవాలుగా మారిపోయింది. ఒక్కసారి ఈ టైం లైన్ చూడండి. 1986లో భూమి కొన్నారు. తమ పేరును రికార్డులోకి ఎక్కించండి అని అడగడానికి 2024 సెప్టెంబర్ దాకా ఆగాల్సొచ్చింది. వాళ్లు ఫైల్ చేసింది ఒక సింపుల్ ఆన్లైన్ అప్లికేషన్, కానీ అది ఏకంగా 2 కోర్టు కేసుల దాకా వెళ్ళింది. ఇది నిజంగా సంవత్సరాల తరబడి సాగిన ఒక పెద్ద పోరాటం.
ఇక ఇప్పుడు కథ అసలు మలుపు తీసుకుంటుంది. ఇక్కడే అసలు సమస్య మొదలైంది. ఒకవైపు కోర్టు ఇచ్చిన క్లియర్ ఆర్డర్, మరోవైపు అధికారుల నుంచి వచ్చిన ఒక సైలెంట్ నో. వాళ్ళు ఫైల్ చేసిన మొదటి కేసులో అంటే అక్టోబర్ 2024లో కోర్టు చాలా స్పష్టంగా ఒక ఆదేశమిచ్చింది. అదేంటంటే, వాళ్ళ అప్లికేషన్ను కన్సిడర్ చేయండి, ఒకవేళ దాన్ని రిజెక్ట్ చేయాలనుకుంటే ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారో కారణాలు చెప్పండి అని. ఎంత సింపుల్ డైరెక్షన్ కదా, కానీ అధికారులు దాన్ని అస్సలు పట్టించుకోలేదు. అందుకే రెండోసారి కోర్టుకు వెళ్లాల్సొచ్చింది.
ఇక్కడ జస్టిస్ సివి భాస్కర్ రెడ్డి గారు చెప్పిన మాటలు గమనించాలి. ఆయనేమన్నారంటే, అప్లికేషన్ రిజెక్ట్ చేశాం అని చెప్పడం తప్ప పిటిషనర్లు తదుపరి చర్యలు తీసుకోటానికి వీలుగా ఒక్కటంటే ఒక్క సరైన కారణం కూడా చూపలేదు. అంటే కోర్టుకే ఎంత ఫ్రస్ట్రేషన్ వచ్చిందో అర్థం చేసుకోవచ్చు. ఇది కేవలం అధికారుల నిర్లక్ష్యం కాదు, ఒక రకంగా న్యాయవ్యవస్థ ఆదేశాలను ధిక్కరించినట్టే.
అయితే ఇలా కారణం చెప్పకుండా రిజెక్ట్ చేయడమనేది కేవలం ఒక చిన్న పొరపాటు కాదు. ఇది మన చట్టంలో ఉన్న ఒక చాలా ముఖ్యమైన, ఒక ప్రాథమిక న్యాయ సూత్రాన్ని ఉల్లంఘించడం. ఇంతకీ ఏంటా సూత్రం? ఒక్క నిమిషం, ఈ కథను పక్కన పెట్టి దాని గురించి తెలుసుకుందాం.
దాన్ని ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ లేదా సహజ న్యాయ సూత్రాలు అంటారు. సింపుల్గా చెప్పాలంటే, ప్రభుత్వ అధికారులు ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు, ముఖ్యంగా ఆ నిర్ణయం మనమీద ప్రభావం చూపిస్తున్నప్పుడు, వాళ్లు ఆ నిర్ణయానికి గల కారణాలను మనకు ఖచ్చితంగా చెప్పాలి. వాళ్లకి నచ్చినట్టు ఏకపక్షంగా, రహస్యంగా నిర్ణయాలు తీసుకోకూడదు. ఇది మన హక్కు.
ఈ స్లైడ్ చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఒకవైపు ఏకపక్షంగా కారణం చెప్పకుండా తీసుకునే నిర్ణయం, మరోవైపు సహజ న్యాయ సూత్రాలను పాటించి కారణాలతో కూడిన ఆర్డర్ ఇవ్వడం. ఈ రెండిటి మధ్య ఎంత తేడా ఉందో కదా! ఒక ఫేర్ ప్రాసెస్కి, అన్ఫేర్ ప్రాసెస్కి ఇదే తేడా.
సరే, మళ్ళీ మన కథలోకి వద్దాం. మరి ఈ అన్యాయాన్ని హైకోర్టు ఎలా సరిచేసింది? ఇందాక మనం మాట్లాడుకున్న సహజ న్యాయ సూత్రాలను వాడుకుని ఈ సమస్యను ఎలా పరిష్కరించిందో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మనం ఒక ముఖ్యమైన పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. హైకోర్టు ఆ 21 ఎకరాల భూమి ఎవరిది అని తీర్పివ్వలేదు. అసలు దాని గురించి మాట్లాడలేదు. కోర్టు ఫోకస్ అంతా అధికారులు తీసుకున్న నిర్ణయం సరైన పద్ధతిలో జరిగిందా లేదా అన్న దానిమీదే. ఆ ప్రాసెస్ ఫేర్గా ఉందా లేదా అన్నదే ఇక్కడ పాయింట్.
కోర్టు చాలా క్లియర్గా ఒక స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చెప్పింది. ఫస్ట్, కారణం చెప్పకుండా ఇచ్చిన ఆ రిజెక్షన్ ఆర్డర్ను పక్కన పెట్టండి అంది. తర్వాత వాళ్ల ఒరిజినల్ అప్లికేషన్ను మళ్లీ కొత్తగా పరిశీలించండి, అన్ని రూల్స్ ప్రకారం ఉన్నాయో లేదో చెక్ చెయ్యండి. ఫైనల్గా 8 వారాల్లోపు ఖచ్చితమైన కారణాలతో కూడిన కొత్త ఆర్డర్ ఇవ్వండి అని చెప్పింది. అంటే అధికారులు చేయాల్సిన పనిని కోర్టు మళ్లీ గుర్తు చేసినట్టు అయింది.
సరే, ఈ కేసు కేవలం ఆ పిటిషనర్లకు సంబంధించినదే అని మనకు అనిపించొచ్చు. కానీ దీని ప్రభావం చాలా పెద్దది. ప్రభుత్వంతో పని ఉన్న మనలాంటి ప్రతి ఒక్క పౌరుడికి ఈ తీర్పు చాలా ముఖ్యమైంది. ఎందుకంటే
ఈ కేసు మనకు చాలా విషయాలు గుర్తుచేస్తుంది. ప్రభుత్వ సంస్థలు పారదర్శకంగా ఉండాలి. అధికారులు ఇష్టమొచ్చినట్టు ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకోకుండా మనకు ఈ చట్టం రక్షణ కల్పిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా, మన అప్లికేషన్ను ఎవరైనా రిజెక్ట్ చేస్తే ఎందుకు అని ధైర్యంగా అడిగే హక్కు మనకుందని ఈ తీర్పు చెబుతోంది. గుర్తుంచుకోండి, ఫైనల్ రిజల్ట్ ఎంత ముఖ్యమో ఆ రిజల్ట్కి దారితీసిన ప్రాసెస్ కూడా అంతే ముఖ్యం.
చివరిగా ఈ కేసు మనందర్నీ ఒక పెద్ద ప్రశ్నతో వదిలివెళ్తోంది. అదేంటంటే, ఇలా కారణాలు చెప్పకుండా పక్కన పడేసిన నిశ్శబ్ద తిరస్కరణలు మనకు తెలియకుండా ఇంకా ఎన్ని ఉన్నాయో, వాటిని సవాలు చేసేదెవరు? ఒక్కసారి ఆలోచించండి.